హలో ఎవ్రీవన్, ఇటువంటి ప్లాస్టిక్ బాక్సులు ఇంట్లో ఉన్నాయి. వీటికున్న క్యాప్స్ విరిగిపోయాయి. మూతలు లేవు కదా అని పడేద్దామంటే మనసు రాలేదు. వీటిని మళ్ళీ ఇలా రీయూస్ చేసుకున్నాను. ఈ డబ్బాకి కింద భాగాన ఇలా ఒక రౌండ్ కనిపిస్తుంది కదా, అదైతే కట్ చేసేసుకున్నాను. సేమ్ ఇలానే ఇంకొక డబ్బాకు కూడా కట్ చేసేసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసి ఇలా ఒక కార్డ్బోర్డ్ ముక్క అయితే తీసుకున్నాను. తీసుకున్న బాక్స్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా తీసుకొని మార్క్ చేసుకోవాలి రౌండ్ గా కార్డ్బోర్డ్ పైన. ఇలా రౌండ్ గా మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా రెండింటిని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కార్డ్బోర్డ్ రౌండ్ కి ఈ విధంగా మార్క్ చేసుకొని దాన్ని కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అందరికీ ఈజీగా దొరికే ఫెవిక్విక్ ఒకటి తీసుకున్నాను. హోల్ చేసి పెట్టుకున్న డబ్బాలు ఉన్నాయి కదా, వాటిలో నుంచి ఇలా ఒకటి తీసుకొని గమ్ అప్లై చేసుకొని ఇంకొక డబ్బాని దీనికి ఇలా అంటించేసుకోవాలి. ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే డ్రై అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇలా ఫెవిక్విక్ ని అప్లై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కార్డ్బోర్డ్ రౌండ్స్ ఉన్నాయి కదా, వాటిలోంచి ఒకటి ఇలా అంటించేసాను. సేమ్ ఇలానే రెండో వైపు కూడా అంటించేసుకున్నాను. అంతే, ఎంతో ఈజీగా మనీ సేవింగ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలంటే దీని మీద నేమ్స్ కానీ ఏదైనా డిజైన్ కానీ వేసుకోవచ్చు. నేను ఇలా డాల్ ఫేస్ అయితే డ్రా చేసుకున్నాను మార్కర్ తో. ఇది చేసుకోవాలనుకుంటే జస్ట్ 5 రూపీస్ పెట్టి ఫెవిక్విక్ తెచ్చుకుంటే సరిపోతుంది. వీడియో లెంతీగా అనిపించినా చేసుకోవడం చాలా ఈజీ. అంతే, వేస్ట్ గా పడేయాలనుకున్న డబ్బాలతో ఇలా ఈజీగా పిల్లలకి మనీ సేవింగ్ బాక్స్ అయితే రెడీ చేసేయచ్చు ఇంట్లోనే. ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.